ప్రేమ చెప్పడానికి రెండు అక్షరాలు అయినా దక్కాలంటే జీవితకాలం సరిపోదు. ప్రేమ అనేది శరీరాలతోనో మనసుతోనో కాదు, ఆత్మతో కూడా ముడిపడే ఒక అందమైన అనుభూతి. ఈ లోకంలో ప్రేమకు చాలా ఉన్నత స్థానం ఉంది. ప్రేమకు కులం, మతం, ధనిక, పేద తారతమ్యాలు లేవు. అలాగే జీవించే లోకం, స్వభావం కూడా పరిగణలోకి రావు. ఒక pisachi స్వభావం ఉన్న అమ్మాయి తొలిచూపులోనే మనస్ఫూర్తిగా ఒక మామూలు మనిషిని ప్రేమిస్తే తన ప్రేమను గెలుచుకోవడానికి ఏం చేసింది? తన ప్రేమతో pisachi రూపం నుంచి మానవ రూపాన్ని ఎలా పొందగలిగింది అనే నా ఆలోచనలో నుండి జాలువారిన ఒక సస్పెన్స్ హారర్ లవ్ స్టోరీనే ఈ పిశాచి ప్రేమ. నాలోని కథకు బూస్టింగ్ కోసం ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు నచ్చిన అంశాన్ని కింద కామెంట్ చేయండి. అండ్ నా ఎక్స్ప్లెనేషన్ స్టోరీ టెల్లింగ్ నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం, నోటిఫికేషన్స్ కోసం బెల్ కొట్టడం మర్చిపోకండి.
అనామిక ఆత్మ మోహిని నిలయంలో దొరికిన మోహిని డైరీని, అందులో సామ్రాట్ మోహినిల చిత్రాలను పరీక్షగా చూస్తుంది. మోహిని అప్పటికీ ఇప్పటికీ ఒకేలా ఉంది. కాకపోతే అప్పుడు మానవ శరీరంలో ఉన్న కళ ఎందుకో ఇప్పుడు pisachi రూపంలో ఉన్న మోహిని వద్ద ఎప్పుడూ చూడలేదు అనామిక. సామ్రాట్ చిత్రం పెదవులపై ఉన్న మరక వలన అతని రూపం కొంచెం స్పష్టంగా తెలియడం లేదు. అతని గుండెల దగ్గర ఒక పుట్టుమచ్చ ఉన్నట్లు చిత్రంలో తెలుస్తుంది. అనామికకు అది విజయేనా కాదా అనేది ఆ పుట్టుమచ్చ ద్వారా తెలుసుకోవాలి. తర్వాత మోహినికి సామ్రాట్ గురించి వివరించాలని అనుకుని మోహిని సామ్రాట్ల ప్రేమ కథ చదవడం మొదలుపెట్టింది. మోహిని సామ్రాట్ల మొదటి కలయిక. అది వసంత పంచమి పర్వదినం. ఆ రాజ్యంలో అందరూ కోలాహలంగా ఉత్సవాలు జరుపుకుంటున్నారు. ఆ రాజ్యం పేరు మాలవిక దేశం. కృష్ణానది ఒడ్డున గల గర్విష్టమైన కోట దక్షిణ భారతదేశంలోని ఒక ఊహాజనిత రాజ్యం అది. దీనికి పశ్చిమాన ఉన్న రాజ్యం మహేంద్రగిరి రాజ్యం. ఆ రాజ్యంతో కొన్ని దశాబ్దాలుగా శత్రుత్వం. వసంతకాలం మాలవిక రాజ్యాన్ని పూలతో, పాటలతో, ఆనందంతో నింపింది. కృష్ణానది ఒడ్డున ఉన్న ఈ రాజధాని కోట ఎత్తైన గోపురాలు, రాతి గోడలపై చెక్కిన దేవతల శిల్పాలు, లోపలి మహల్లో నవరత్నాలతో అలంకరించిన సింహాసన సభ అన్నీ మాళవిక దేశ మహారాజు విక్రమసింహ యొక్క గర్వాన్ని ప్రతిబింబించేదిగా ఉంటాయి. అయితే ఆ రోజు కోట సాధారణ రాజకీయ గర్వంగా కాకుండా అగ్నిపుష్ప వసంత పంచమి ఉత్సవం అనే ప్రాచీన హిందూ పండుగతో జనసమూహంతో కిక్కిరిసిపోతుంది. అగ్నిపుష్పం అనేది ఒక అరుదైన ఎర్ర పువ్వు. ఇది వసంత సమయంలో మాత్రమే కృష్ణానది ఒడ్డున పూస్తుంది. పురాణం ప్రకారం ఈ పువ్వు అగ్నిదేవుని కన్నీళ్ల నుండి పుట్టింది. ఉత్సవం రోజున ప్రతి ఇంటి ముందు అగ్ని పుష్పాలతో అలంకరించిన కుండలు ఉంటాయి. రాత్రిపూట యువత కోట మైదానంలో సమావేశమై నాట్యాలు, సంగీతం, కవిత్వంతో రాత్రి గడుపుతారు. అతిథులు కూడా స్వాగతించబడతారు. ఎందుకంటే ఈ ఉత్సవం శత్రువులకు కూడా శాంతి కోసం తలుపులు తెరిచే రోజు. నమ్మి శరణు వేడిన వారు శత్రువులైన హక్కును చేర్చుకుంటారు ఆ రోజున. యువరాణి మోహిని కూడా అందరి అమ్మాయిల వలె ఆ పర్వదినాన్న ఆ పూజలో పాల్గొంటుంది. ఆ ఉత్సవం ఎంత గొప్పది అంటే ఆ రోజు శత్రువులు కూడా మిత్రులుగా మారాలని చూస్తారే కానీ దొంగ దెబ్బ తీయాలనో లేదా దాడి చేయాలనో ఆలోచనలు తలపులకు కూడా రావు.
అది రాజ్య శాసనాల్లో పూర్వీకుల నుండి వస్తున్న ఒక కట్టుదిట్టమైన ఆచారం. మోహిని కాబోయే యువరాణి కాబట్టి అంతఃపురంలోని రాజపరివారానికి మాత్రమే తెలుసు తప్ప సైనికులకు గాని ప్రజలకు గాని ఆమె తెలియదు. ఆమె అస్తిత్వం తెలిస్తే ఆమెకు ప్రమాదమని మహారాజు కూడా అన్ని ఆయుధ విద్యలను రహస్యంగానే నేర్పిస్తూ రహస్యంగా సాధారణ యువతి వలె కనిపించేలా పెంచుతారు. యువరాణి వద్ద పనిచేసే ఒక సేవకురాళ్లలో ఆమె ఒకరు అన్నట్టుగా ఆమె బయట ప్రపంచానికి కనిపిస్తుంది. అది కూడా మేలు ముసుగు ద్వారా. ఆ రోజు ఆ ఉత్సవంలో కృష్ణానది కోనేటి వద్ద అగ్ని పుష్పాలతో అలంకరించిన కుండలతో పూజ చేసి తర్వాత కోనేటిలో దీపాలు వదులుతారు. ఆ కార్యక్రమం అయిన తర్వాత యువకులందరూ పాల్గొనే ఘట్టం వచ్చేసింది. అందులో కొంతమంది యువతీ యువకులు సంగీతం వద్ద ఉంటే ఇంకొంతమంది సాహిత్యం, కవిత్వం వద్ద, అలాగే ఇంకొంతమంది నృత్యం వద్ద ఉన్నారు. ఇందులో మోహిని నృత్యం వద్ద ఉంటే సామ్రాట్ సాహిత్యాభిరుచి కలవాడు కనుక కవిత్వం జరిగే చోట ఉన్నాడు. నిజానికి సామ్రాట్ వచ్చింది ఆ దేశ మహారాజు అయిన విక్రమసింహతో మాట్లాడటానికి. ఒక సాధారణ యువకుడి వలె వస్తాడు. వారి రాజ్యాల మధ్య శాంతి కోసం ఒప్పందం కుదుర్చుకోవడానికి, లేదా వైరాన్ని పెంచేలా ఉంటే యుద్ధానికి సిద్ధం కమ్మని చెప్పడానికి. కాకపోతే యువరాజు వచ్చేటప్పటికి కోలాహలంతో ఉన్న యువకుల వద్దకు వచ్చి అతను అందులో పాల్గొంటాడు. ఒకవైపు సాంస్కృతిక నృత్యం చేస్తున్న మోహినిని చూస్తాడు. ఆమె రూపానికి కళ్ళు మాత్రమే కనిపించేలా చెవుల వద్ద నుండి చెంపలకు పెదాలు కనిపించకుండా ఒక తెర అడ్డుగా ఉంటుంది. కానీ ఆమె కళ్ళు ఎన్నో భావాల్ని పలికిస్తున్నాయి. సామ్రాట్ ఆమె వైపు రెప్పవేయకుండా చూస్తున్నాడు. మోహిని కూడా సామ్రాట్ని చూస్తుంది. మన్మధుడిని తలపించే రూపం, అందానికి తగ్గ ఎత్తు, కండలు తిరిగిన దేహం, వీటన్నింటిని మించి అతని కళ్ళు తీక్షణంగా ఆమెను ఆకర్షిస్తున్నాయి. ఇలా వారిద్దరూ చూపులు కలుస్తాయి. మోహిని అతి కష్టం మీద సామ్రాట్ నుండి చూపులు మళ్లించి నృత్యంపై ధ్యాసను నిలిపి ముగిసిన తర్వాత అందరికీ అభివాదం చేసి పక్కకు వెళ్ళిపోతుంది. కానీ ఆమె చూపులు అతన్ని వెతుకుతాయి. కానీ సామ్రాట్ కనిపించడు. సామ్రాట్ విక్రమసింహను చూసి మోహిని నృత్యం అయిపోయిన తర్వాత విక్రమసింహను చూడడానికి అతని వెనక వెళతాడు. ఎందుకంటే ఇప్పుడు వచ్చింది రాజ్యక్షేమం ఉద్దేశించి. తాను శత్రుదేశం వాడని బయట వారికి తెలియకూడదు కాబట్టి త్వరగా మాట్లాడి వెళ్ళాలని అతని ఆలోచన. కానీ మహారాజు వెంట రాజ్య పరివారం, సైనికులు ఉండడం వల్ల ఆ కోలాహలంలో మాట్లాడడం కుదరలేదు. అందుకనే వెనుతిరిగి ఆ మేలుమొహం గల అమ్మాయి కోసం వెతుకుతాడు. ఆమె ప్రదర్శన అయిపోవడం వల్ల ఆమెను వెతుకుతూ సాహిత్యాభిరుచి గల వారి దగ్గరికి మరలా వస్తాడు. అక్కడ చర్చా వేదిక వద్దకు వెళ్తాడు. అక్కడ వారి సాహిత్య వాదనలు, కవిత్వాలు వినిపిస్తున్నాయి. అప్రయత్నంగానే అడుగులు అటువైపు కదిలాయి. సామ్రాట్ ఒకసారి కళ్ళు మూసుకొని ముఖానికి ముసుగు వేసుకున్న ఆమెను గుర్తు తెచ్చుకొని, ఏమి నవనీత లాలిన్యం నీది ఓ సుందరి! దివి నుండి భువికి దిగి వచ్చిన దేవకన్యవా? లేక యువకుల్ని సైతం సమ్మోహనపరిచే అప్సరసల నాట్యాన్ని మించి ఉన్నది నీ నృత్యం. ఏమని చెప్పను, ఎంతని పొగడను? నీ రూపం చూడకుండానే నన్ను నీ చూపులతో జతకట్టేలా బంధించేశావు. ఎవరు నువ్వు? ఎక్కడుంటావు? నీకై నా అన్వేషణను ఎలా కొనసాగించాలి అంటూ తన భావాలను ఒక కుంచెతో కాగితం మీద రాస్తున్నాడు. అది కాస్త గాలికి ఎగరడం ఎగరడం ప్రారంభించింది. అలా ఎగురుతూ ఎగురుతూ మోహిని ముఖంపై పడుతుంది. ఆ కాగితం వెనుకనే వచ్చిన సామ్రాట్ తాను ఎవరి కోసం వెతుకుతున్నాడో ఆమె కళ్ళ ఎదుట ఎదురుగా అంత దగ్గరగా ఉంటే మౌనమే కొద్దిసేపు రాజ్యమేలింది. అలా ఒకరి కళ్ళల్లో ఒకరు చూసుకుంటూ ఉండగా ఆమె చేతిలో గల పేపర్ను చూసింది. ఆమె అందులో గల అక్షరాలు తన కోసం రాసినవని చెప్పకనే చెబుతున్నాయి అతని కన్నులు. మోహిని పక్కనున్న అమ్మాయి, ఎవరండి మీరు? మా స్నేహితురాల్ని మరీ అలా గుచ్చిగుచ్చి చూడకండి. మిమ్మల్ని మా రాజ్యంలో ఎప్పుడూ చూడలేదు అనేసరికి సామ్రాట్, నేనొక బాటసారిని, ఈ ఊరి ఉత్సవం గురించి విన్నాము, ఒకసారి చూసి వెళ్దామని వచ్చాను అని అబద్ధం చెబుతాడు. ఇంతకీ మీరెవరు అని అడిగేసరికి, మేము ఈ రాజు యువతులం, ఉత్సవం చూడ్డానికి వచ్చాం, ఇంతకు మించి తెలియని వారితో చర్చలు మాకు అనవసరం అని చెప్పి మోహినిని మోహిని చెవిలో రా వెళ్దాం, యువరాణి వారు వేకువజామున చేసే పూజలో ఏర్పాట్లు చేయాలి అని తీసుకుని వెళ్ళిపోతుంది. వెళ్తున్న వారి వైపే అలా అసహనంగా చూస్తాడు సామ్రాట్. ఆమె గురించి ఏమీ తెలుసుకోలేదు, ఆమె మొహం కూడా చూడలేదు, కనీసం ఆమె నోటి నుండి మాటలు కూడా వినలేకపోయానే అని. కానీ సామ్రాట్కి తెలుసు తాను వచ్చిన పని అది కాదని. మహారాజు విక్రమసింహతో ఎలా అయినా మాట్లాడాలని అనుకుంటాడు. అక్కడ మోహిని అంతఃపురానికి వెళ్ళిపోయి విశ్రాంతి తీసుకుంటుంది. ఉత్సవం ముగిసిపోవడంతో ఒక్కొక్కరు తగ్గుముఖం పడతారు. సామ్రాట్ రాజపరివారం మొత్తం వేకువజాము పూజకి హాజరవుతారని తెలుసుకుని ఆ సమయంలో మహారాజుతో మాట్లాడాలని అక్కడే ఆలయం వద్ద ఉండిపోతాడు. అలా ఆ సమయం వచ్చేటప్పటికి అందరూ పూజలో పాల్గొంటారు. మోహిని యువరాణిగా ఆ పూజ చేస్తూ మహారాజు మహారాణిల పక్కన కూర్చుంటుంది. సామ్రాట్ దూరంగా వెనుక నుండి వీరిని చూస్తాడు. పూజ ముగించుకుని దీపాలు వదలడానికి ఆలయ కోనేటి వద్దకు వెళ్తారు. తెల్లవారుజామున కావడం వల్ల దీపాలు వదిలేటప్పుడు ఇంకా చీకటిగానే ఉంటుంది. మోహిని కాలుజారి కోనేటిలో పడిపోతుంది. యువరాణి కావున ఆమెను ముట్టుకో బయటకు తీసుకురావడానికి సైనికులు తటపటాయిస్తారు. సామ్రాట్ దాన్ని గమనించి మోహినిని కొలను నుండి బయటకు తీస్తాడు. సామ్రాట్ మోహిని మొహాన్ని చూడడు. మోహిని కూడా సామ్రాట్ మొహాన్ని చూడదు. కానీ సామ్రాట్ గుండెలపై ఉన్న పుట్టుమచ్చను మాత్రమే చూస్తుంది. మోహినిని మహారాణి వద్ద దించి మహారాజు వద్దకు వెళ్తాడు. సామ్రాట్ విక్రమసింహకు నమస్కరిస్తాడు. అతడు యువరాణికి యువరాణిని కాపాడినందుకు కృతజ్ఞతలు చెబుతూనే, నీవు ఇక్కడ ఈ సమయంలో ఎందుకున్నావు అని అడుగుతాడు. దానికి సామ్రాట్, మహారాజా, నేను మీతో ఏకాంతంగా మాట్లాడాలని వచ్చాను అని చెబుతాడు.
సరేనని భటులను, సైనికులను కొంత దూరంగా వెళ్ళమని మహామంత్రి మహారాజులతో మాట్లాడతాడు. ఇదంతా దూరం నుండి మోహిని గమనిస్తుంది. వారు ఏదో దీర్ఘంగా చర్చించుకుంటున్నారని అర్థమైంది. కానీ వారి సంభాషణ దేని గురించో తెలియదు. సామ్రాట్ని వెనక నుండి చూస్తుంది కాబట్టి అతన్ని గుర్తుపట్టదు. పైగా తడి బట్టలతో ఉంది కాబట్టి ఆమెను తీసుకువెళ్ళిపోతారు. మహారాజు మహామంత్రి సామ్రాట్తో చర్చ ముగిసిన తర్వాత, యువరాజా, మీ ధైర్యం ప్రశంసనీయం. శత్రురాజ్యం అయినా సరే ఒంటరిగా రాగలిగారు. మీరు చెప్పిన విషయాలు ఆలోచిస్తాము. మాకు కొంత సమయం వ్యవధి కావాలి అని అడుగుతారు. దానికి సామ్రాట్ సరేనని వెళ్ళిపోతాడు. వాళ్ళ ముగ్గురు ఏం మాట్లాడుకున్నారో ముందు ముందు తెలుస్తుంది. మహారాణి మాత్రం అంతఃపురానికి వచ్చి ఏదో తెలియని భయం, కంగారుతో మహారాజు కోసం ఎదురుచూస్తుంది. మహారాజు వచ్చిన వెంటనే, వచ్చారా మహారాజా, మీకోసమే చాలాసేపటి నుంచి నిరీక్షిస్తున్నాను అనగానే విక్రమసింహ, ఏమైంది మహారాణి, ఎందుకంత ఆందోళన అనగానే, ఈరోజు యువరాణి కోనేట్లో పడిపోయింది కదా, ఇన్ని సంవత్సరాల్లో ఎప్పుడూ ఇలా జరగలేదు. అమ్మాయి జాతకరీత్యా ఈ సంవత్సరం గండాలు ఎక్కువగా ఉన్నాయని పండితులు చెప్పారు. ఏడాదిలోగా అమ్మాయికి శివుని అంశతో పుట్టిన అబ్బాయితో వివాహం జరిపించకపోతే రాజ్యంతో సహా నశిస్తామని హెచ్చరించారు. మర్చిపోయారా అనగానే విక్రమసింహ, గుర్తుంది మహారాణి, మీకు చెప్పలేదు కానీ ఇలా అలాంటి జాతకుడి కోసం ప్రతి రాజ్యానికి పురోహితులను పంపించాను. కానీ ఇంకా ఎక్కడా దొరకలేదు. మన అమ్మాయి ఆ శక్తి స్వరూపిణి అయిన అమ్మవారి అంశ. నువ్వు భయపడకు, అంతా మంచి జరుగుతుంది అని ధైర్యం చెప్తాడు. పైకి అలానే అన్నా లోపల భయపడుతూనే ఉంటాడు. అప్పటి నుండి అమ్మాయిపై దుష్టశక్తుల ప్రభావం అధికంగా ఉంటుంది. జాగ్రత్తగా ఆమెను కాపాడుకోమని నాగసాధువు చెప్పిన మాటలు గుర్తొస్తాయి విక్రమసింహకి. ప్రస్తుతం జాతర నుండి వచ్చిన విజయ్, మోహిని, తపస్య రాజ్యంలోకి వస్తారు. వారు ముగ్గురు ఒక ప్రణాళికను రచించుకుంటారు. రాజ్యంలో వారు ఏ విధంగా ప్రవేశించాలి, ఎలా తర్వాత రాజ్యద్రోహులను కనిపెట్టాలి, ఎందుకు తన తండ్రి మరణం కూడా రహస్యంగా మారేలా చేశారనే విషయాలన్నీ. కానీ మోహినికి భయంగానే ఉంటుంది. ఆమెలో పిశాచితత్వం పోలేదు. రక్తం వాసన వల్ల ఆమె తన మీద తన నియంత్రణ కోల్పోతుందేమో అని. విజయ్, మోహిని, నీకు తెలియని కొత్త ప్రదేశంలో ఉండాలంటే నీకు కొంచెం కంగారుగా ఉంటుంది. నేను అర్థం చేసుకోగలను. కానీ నీకు తోడు నేను, తపస్య ఉంటాము. ఏ రహస్యమైనా అనుమానమైనా వస్తే మా ఇద్దరితో తప్ప వేరొకరితో పంచుకోవద్దు. ఇక్కడ అంతా సవ్యంగా జరిగే వరకు మహారాజుకి కూడా ఏమీ చెప్పకూడదు. ఎవరడిగినా మన ముగ్గురం ఆశ్రమం నుండి వచ్చాము, నువ్వు తపస్య సోదరివి అని మాత్రమే చెప్పు. ఆశ్రమం చాలా దూరం ఉంది కాబట్టి అక్కడికి వెళ్ళి నీ గురించి ఆరా తీసే అవకాశం ఉండదు అని రాజభవనానికి వెళ్తారు. మహారాజు అక్కడ లేకపోవడంతో మౌర్యానందుడిని కలవడానికి వెళ్తారు. మౌర్యానందుడు చేతిలో పట్టి ఒకటి గుండెలకు హత్తుకుంటూ ఊహాలోకంలో విహరిస్తాడు.
భటుడు వచ్చి విజయ్ వాళ్ళు వచ్చిన విషయం చెప్తే పట్టిని దాచిపెట్టి వారిని లోపలికి రమ్మని చెబుతాడు. విజయ్, మోహిని, తపస్య మౌర్యానందుని వద్దకు వెళ్తారు. మోహినిని తపస్య సోదరిగా విజయ్ పరిచయం చేస్తాడు. నందు ఆమెను చూస్తూ, మొన్న పక్క ఊరి జాతరకు మీరేమైనా వచ్చారా అని అడుగుతాడు. తపస్య, విజయ్ ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ, ఎందుకు నందు అలా అడుగుతున్నావు, నువ్వు ఆ జాతరకు వెళ్ళావా అని తిరిగి ప్రశ్నిస్తాడు విజయ్. మహారాజుకు తెలియకుండా వెళ్ళాడు కాబట్టి ఏం చెప్పాలా అని ఆలోచిస్తూ ఉంటాడు మౌర్యానందుడు. సో ప్లీజ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching.